అన్నా తమ్ముడు కథ. అనగనగా లక్ష్మీపురం అనే ఊరిలో ఇద్దరు అన్నాతమ్ముళ్ళు ఉండేవాళ్ళు. తండ్రి తమ చిన్నతనంలోనే చనిపోవడంతో తల్లి వారిని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. వీళ్ళ ఇద్దరిలో అన్న రవి చాలా అమాయకుడు. తమ్ముడు రాము చాలా తెలివైనవాడు. కొన్ని రోజులకి తల్లికి అనారోగ్యం చేస్తుంది. ఒకరోజు అన్నా తమ్ముళ్ళనిద్దరినీ తల్లి పిలిచి, ఒక ఇల్లు, ఒక కొబ్బరి చెట్టు, ఒక ఆవు, ఇవి మాత్రమే మనం సంపాదించుకున్నాం. వాటిని మీరిద్దరూ చెరి సమానంగా అనుభవించండి. మీరిద్దరూ ఎప్పుడు కూడా గొడవ పడకుండా కలిసే ఉండండి. ఇదే నా చివరి కోరిక అని చెబుతూనే తల్లి మరణించింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత తమ్ముడు
అమ్మ మనకు ఒక ఆవు, ఒక ఇల్లు, ఒక చెట్టు మనకిచ్చింది కదా, మనం కలిసి ఉపయోగించుకున్నాం.
అని అన్నాడు. ఆ మాటలకి అమాయకపు అన్న సరే అన్నాడు. అప్పుడు తెలివైన తమ్ముడు
చెట్టు మొదటి భాగం నీకు, పై భాగం నాకు. అలాగే ఇల్లు పొగలంతా నువ్వు వాడుకో, రాత్రి నేను వాడుకుంటా.
అన్నాడు.
అలాగే ఆవు ముందు భాగం నీకు, వెనక భాగం నాకు.
అని తమ్ముడు చెప్పాడు. అన్న అమాయకంగా తమ్ముడు చెప్పిన మాటలకు సరే అన్నాడు. ఇలా పంచుకున్న తర్వాత అన్న రోజు చెట్టుకి మొదలకు నీళ్లు పోస్తూ ఉండేవాడు. చెట్టు పైభాగం తమ్ముడిది కనుక కాయలు తమ్ముడు తీసుకునేవాడు. అలాగే ఆవు ముందు భాగం అన్నది కనుక ఆవుకి మేత కుడిత పెట్టేవాడు. ఆవు వెనక భాగం తమ్ముడిది కనుక పాలు తీసుకునేవాడు. ఇక ఇంటి విషయానికి వస్తే పగలంతా తమ్ముడు పొలం పనులు చేసుకునేవాడు కాబట్టి పొగల తమ్ముడికి అవసరం ఉండేది కాదు. అన్న ఇల్లంతా తుడుచుకొని సదురుకునేవాడు. రాత్రికి తమ్ముడు వచ్చి లోపల పడుకునేవాడు. అన్న బయట పడుకునేవాడు. ఇలా ఉన్నవాటినన్నీ ఉపయోగించుకుంటూ తమ్ముడు అన్నని మోసం చేస్తూ ఉండేవాడు. అలా కొంతకాలానికి ఇద్దరికీ తగిన వ్యక్తులతో పెళ్లి జరుగుతుంది. అన్న భార్య చాలా తెలివైనది. ఇంటికి వచ్చిన కొన్ని రోజులకే తమ్ముడు మోసాన్ని గ్రహిస్తుంది. తన భర్తతో ఇలా అంటుంది, ఏమండి, మరీ మీరు ఇంత అమాయకంగా ఉంటే ఎలా? మీ తమ్ముడు చూడండి, ఉన్న వాటినన్నిటి ప్రయోజనాలు మీ తమ్ముడు అనుభవిస్తూ పనులు మీతో చేయిస్తున్నాడు. ఉన్న వాటిలో ఏమాత్రం ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. సమానంగా పంచుకోవడం అంటే కాసిన కాయలు, పితికిన పాలు సమానంగా పంచుకోవాలి. ఇక ఇల్లు కొన్ని రోజులు మీ తమ్ముడు, కొన్ని రోజులు మీరు లోపల పడుకునేలాగా పంచుకోవాలి. అంతేకాని ఇలా ఎవరైనా పంచుకుంటారా అని అడిగింది. భార్య చెప్పిన తర్వాత పంపకంలో తప్పు ఉందని గ్రహించాడు అన్న.
నిజమే పద్మ, నువ్వు చెప్తుంది వింటుంటే అర్థమవుతుంది. నేను అమాయకుణ్ణి కాబట్టి ఇంతకాలం తమ్ముడు చేసే మోసాన్ని గ్రహించలేకపోయాను. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు?
అని అడుగుతాడు రవి. ఇంకేముంది, మీ తమ్ముడి దగ్గరికి వెళ్ళి గొడవపడి న్యాయంగా నీకు రావాల్సిన వాటి గురించి అడగండి, లేదా ఊరి పెద్ద దగ్గరికి వెళ్దాం అని అంటుంది. దానికి రవి,
లేదు పద్మ, అమ్మ చనిపోయే ముందు తన చివరి కోరికగా ఎప్పుడు కలిసే ఉండాలి, గొడవ పడకూడదు అని మాట తీసుకుంది. ఇలా ఇంటి విషయం కోసం ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళడం నాకేమాత్రం ఇష్టం లేదు. వేరే ఉపాయం ఏమన్నా ఉంటే చెప్పు
అని అంటాడు రవి. బాగా ఆలోచించిన పద్మ భర్తతో ఒక ఉపాయం చెబుతుంది. తర్వాత రోజు ఉదయాన్నే రవి భార్య చెప్పినట్టుగానే ఒక గొడ్డలి తీసుకువచ్చి దాంతో చెట్టు మొదల భాగం నరకడం మొదలు పెడతాడు. ఇది చూసిన తమ్ముడు కంగారుగా బయటికి వచ్చి
ఇదేం పని అన్నయ్యా, చెట్టు మొదలు నరికేస్తున్నావు?
అని అడుగుతాడు.
ఈ చెట్టు మొదలు నాదే కదా తమ్ముడు, మరి నా ఇష్టమేగా.
అంటాడు అన్న.
అలా కాదు అన్నయ్య, చెట్టు మొదలు నరికేస్తే చెట్టు మొత్తం చనిపోతుంది కదా, అలా చెయ్యకు
అంటాడు తమ్ముడు.
అలా కాదు తమ్ముడు, మనం పంచుకున్న ప్రకారం చెట్టు మొదలు నాదే కదా, కాబట్టి నేను ఏమైనా చేసుకోవచ్చు. పైభాగం నేను ముట్టుకోవడం లేదు కదా
అని అడుగుతాడు. కంగారు పడ్డ తమ్ముడు,
అలా చేయకన్నయ్యా. సరే, చెట్టుకు కాసిన కాయలు చెరు సమానంగా పంచుకున్నాం, అంతేకాని చెట్టు మొత్తాన్ని పోగొట్టుకోవద్దు
అని చెప్పి కాయలిచ్చి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు తమ్ముడు పాలు పిండడానికి వెళ్తాడు. అదే సమయానికి అన్న మేత వేయకపోగా ఒక కర్ర తీసుకొని వచ్చి ఆవు తల మీద కొడతాడు. ఆవు ఆ నొప్పిని భరించలేక పాలు ఇవ్వకుండా తమ్ముణ్ణి ఒక తన్ను తన్నింది.
ఇదేమిటన్నయ్యా ఇలా చేశావు? ఆవుని ఎందుకు కొడుతున్నావు?
అని అడిగాడు తమ్ముడు.
ఆవు ముందు భాగం నాదే కదా తమ్ముడు, అందుకే నా ఇష్టం
అంటాడు అన్న.
తమ్ముడికి తను చేసిండే మోసం అన్నకి అర్థమైన విషయం
తమ్ముడికి తెలిసింది.
వద్దులే అన్నా, ఆవుని ఇద్దరం కలిసి మేపుదాం, అలాగే పాలు కూడా పంచుకున్నాం
అని చెబుతాడు తమ్ముడు. తన ఉపాయం ఫలించినందుకు అన్న అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన తమ్ముడికి
అన్నకి నేను చేసిండే మోసం అంతా అర్థమైనట్టు ఉంది, అందుకే ఇలా చేస్తున్నాడు. అమ్మో, ఇక ఇంటినేం చేస్తాడు
అంటూ అన్న వెనకాల పరిగెడతాడు. తను వెళ్ళేలోపే అన్న ఇల్లుని పగలగొట్టడానికి చూశాడు. తమ్ముడు వెంటనే,
అన్నా అన్నా, ఇంటిని పగలగొట్టవద్దు, రాత్రి పడుకోవడానికి వీలు అవదు. నా తప్పు తెలుసుకున్నాను. నేను నిన్ను మోసం చేసి ఉన్న వాటిలో వచ్చిన ప్రయోజనాలన్నీ నేనే పొందాను. నాకు నా తప్పు తెలిసి వచ్చింది. నువ్వు నాకు మంచి గుణపాఠమే నేర్పావు అన్నయ్యా. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను. పగలు ఇద్దరం ఇల్లుని శుభ్రం చేసుకున్నాం, రాత్రుళ్ళు ఇద్దరం కలిసి ఇంట్లోనే పడుకున్నాం
అని అంటాడు తమ్ముడు. తమ్ముడికి తన తప్పు తెలిసి వచ్చినందుకు అన్నయ్య ఎంతో సంతోషపడతాడు. అప్పుడు అన్నయ్య,
నిన్ను కష్టపెట్టాలని కాదు తమ్ముడు, నువ్వు చేసిండే మోసం నీకు తెలియచేయాలని ఇలా చేశాను. అమ్మ మన ఇద్దరినీ కలిసి ఉండమని, ఎప్పుడూ గొడవ పడొద్దని అమ్మ చివరి కోరికగా మాట తీసుకుంది. అందుకే నీ తప్పు నీకు సున్నితంగా తెలియచేయాలని అనుకున్నాను
అని చెప్పాడు అన్న.
నువ్వు అమాయకుడువని నిన్ను మోసం చేశాను. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను.
అని అంటాడు తమ్ముడు. అప్పటి నుండి అన్నా తమ్ముళ్ళిద్దరూ సమానంగా అన్నిటినీ పంచుకుంటూ సంతోషంగా జీవించారు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.